కృష్ణదేవరాయల వారు గజపతులతో యుద్ధం చేసి తిరిగి వెనక్కి వెళ్ళిపోతున్నప్పుడు అహోబిల లక్ష్మీనరసింహస్వామి దర్శనం చేసుకుని పాదరక్షలు వదిలిపెట్టి అక్కడి నుంచి తిరుమలకు నడుచుకుంటూ వెళ్ళి వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకుని ఏడు వారాల నగలు ఇచ్చి చంద్రగిరి కోటకు పోయి అక్కడి నుంచి మళ్ళా ఆయన అక్కడి నుంచి వాహనమో గుర్రమో ఎక్కి హంపీకి వెళ్ళారు. ఇది చరిత్ర. కాబట్టి రాజులు మహారాజులు తెలంగాణలో తెలంగాణలో ఎంత గొప్ప సామాజికమైన అంశం ఉందంటే మాలా మాదిగ కులాలకి దేవాలయాలలో మాన్యాలు ఇచ్చారు, ఎండోమెంట్స్ రికార్డ్స్లో ఉంది. మరి ఇక్కడి నుంచి కర్నూలు పోతుంటే మనకి ఆ కృష్ణానది ఒడ్డున వస్తుంది బాచుపల్లి, అక్కడ ఆంజనేయ స్వామి దేవాలయం. ఆ ఆంజనేయ స్వామి దేవాలయంలో ఎవరెవరికి ఎంతెంత మాన్యం ఇచ్చినారో గోడ మీద రాసి ఉంటుంది. మీరు ఎప్పుడైనా పోతే దాన్ని పరికించండి. అందులో చివరిలో కొండిగాడు అని రాసి ఉంటుంది. అది ఒక గ్రామీణ వ్యావహారిక మాండలిక పదం అయి ఉండొచ్చు. కొండెగాడు అంటే మాల కులస్తుడు. నలభై ఎకరాలు ఇచ్చినారు. ఆ నలభై ఎకరాలు ఇప్పుడు చేసుకుంటున్నారు. వాళ్ళు దేవాలయంలో సేవ చేస్తారు. నలభై ఎకరాలు వాళ్ళు అనుభవిస్తున్నారు. ఎన్ని తరాలైంది? కనీసం వెయ్యేళ్ళు అయితే అయిపోయింది. అక్కడనే మల్దకల్ పోతాం, పాలమూరు జిల్లాలో గద్వాల నుంచి ఒక పది పదిహేను కిలోమీటర్ల మల్దకల్ ఉంది. గద్వాల మహారాజా వారు గుర్రం ఎక్కి తిరుమలకు పోతున్నారు. ఆ మల్దకల్ దగ్గరికి వచ్చేటట్టుకి ఆ గుర్రం అక్కడ ఆగిపోయింది, ముందుకు పోవట్ల. అప్పుడు అక్కడ పశువులు మేపుకునేవాడు ఇక్కడ తిమ్మడున్నాడు అని చూపించాడు రాజుకు. గొర్రెలు మేపుకుంటున్నాడు, చదువుకోలేదు, తెలియదు, తిమ్మడన్నాడు, ఏదో పోయినాడు. అక్కడ ఒక బండ ఉంది, ఆ బండ మీద వెంకటేశ్వర స్వామి రూపం ఆ రాజుకు కనపడింది. దానికి ఒక దేవాలయం కట్టించారు. ఇప్పటికి ఏడు ఎనిమిది వందల సంవత్సరాలు అయింది. ఆ దేవాలయం కట్టించి ఇక్కడ తిమ్మడు ఉన్నాడు అని చూపించిన ఆ పిల్లవాడికి వెయ్యి ఎకరాలు ఇచ్చారు. ఆ వెయ్యి ఎకరాలు ఇప్పుడు ఏమైందో తెలుసా? ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క ఎకరా వచ్చింది. ఇప్పుడు వెయ్యి కుటుంబాల వాళ్ళ ఊర్లో ఆ దేవుడికి సేవ చేస్తున్నారు. మల్దకల్ ఎంత విచిత్రం అంటే అక్కడ ప్రతి మూడు వందల అరవై ఐదు రోజులు రాత్రిపూట గ్రామ ఉత్సవం జరుగుతుంది. వెంకటేశ్వర స్వామి ఊర్లో ఉపయోగిస్తారు, ఆ పల్లకి మోస్తారు. ఇప్పుడు మీరు ఆ ఉత్సవం చేయించుకోవాలంటే నాలుగైదు సంవత్సరాల దాకా మీకు తేదీ దొరకదు, ముందే బుక్ అయిపోతాయి. పద్దెనిమిది సేర్లు బియ్యం ఇస్తారు, ఇంకేదో ఇస్తారు, అన్నీ వాళ్ళే వండుతారు. అది కూడా వాళ్ళు ఒక బీసీ కమ్యూనిటీకి చెందిన ఒక కులం, పూజారులు వాళ్ళే. ఎవరు పూజారులు అయితే వాడు గుండు చేసుకొని పిలక పెట్టుకొని ధోతి పెట్టుకొని పూజ చేస్తారు.
వాళ్ళ ఒక్కరోజు వంతు వచ్చేవాడు ఉన్నారు, మూడు రోజులు వంతు వచ్చేవాడు ఉన్నారు. అంత నిజాయితీగా చేస్తున్నారు. మెట్పల్లి మెట్టపల్లికి మూడు కిలోమీటర్ల దూరంలో ఒక ఊర్లో నరసింహస్వామి దేవాలయం పూజారి మాదిగవాడు. ఆ ఊర్లో వాళ్ళందరూ అతని దగ్గరికి వచ్చి తీర్థప్రసాదం తీసుకోండి, కులం ఏది నువ్వు అడగదు. ఇప్పుడు కాదు, వంశపారంపర్యంగా వస్తుంది. ఇట్లాంటి గొప్ప విషయాలన్నీ మనం సమాజంలోకి పోతేనే. కాబట్టి సకారాత్మకంగా సమాజంలో హిందూ సమాజానికి ఆ బలాన్ని చేకూర్చే అంశాలు ఏ ఉన్నాయో వీటిని ఎక్కువ ప్రచారం చేయటం ద్వారా మన మీద ఏది దాడి జరుగుతున్నదో, మీరు ఈ లోపాలు ఉన్నాయి కదా, మీరు అలా కదా ఇలా కదా అని వాటిని మనము సమాప్తం చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి ఇట్లాంటి విషయాలన్నీ తెలుసుకోవటం కొరకు, సమాజానికి తెలియజెప్పటం కొరకు, యువతలో ముఖ్యంగా యువత.